సంగారెడ్డిలో మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావుకు మద్దతుగా రోడ్ షోలో పాల్గొన్న తమిళనాడు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు అన్నామలై. సంగారెడ్డి పాత బస్టాండ్ వద్ద ఉన్న నవరత్న దేవాలయంలో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావుతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించిన అన్నామలై బీజేపీ శ్రేణులతో కలిసి పోతిరెడ్డిపల్లి వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. రోడ్ షోలో జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, పట్టణ అధ్యక్షుడు ద్వారకా రవితో పాటు బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు పాల్గొన్నారు.
కృణోతి ధర్మణః సర్వప్రతిశో దేవ బాధాసునాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. శ్రీమన్మహానుమదేవాభ్యో నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి. జగత్ అభిప్రదక్షిణామి శ్రీరామ.
రాజన్న రాష్ట్రం కోసం రాజుకున్న ఓ దీపం నిప్పుల ఊవెత్తున ఎగిసిన ఉద్యమ తోరణమా. కంఠం వచ్చిన ఏం లాభం? పట్టిరి దీపం.
రాజా రామచంద్ర భగవానికి.
హిరణ్యాపుష్పాన్ రవినో దేవ సోమః రాజయోగ్యదా.
రాజన్న రాష్ట్రం కోసం రాజుకున్న ఓ దీపం నిప్పుల ఊవెత్తున ఎగిసిన ఉద్యమ తోరణమా. కంఠం వచ్చిన ఏం లాభం? పట్టిరి దీపం.
మోడీ అంటే కాదురమై ఆషామాషి, మోడీ అంటే కాదురమై ఆషామాషి, భారతీయుల గుండెల్ల నివాసి. 1 3 4 1 2 3 4 మోడీ
రాములు మోటార్ సైకిల్ నడిపి ఎందుకు ఆపుతున్నావు? నీ వల్ల ట్రాఫిక్ ఆగుతుంది రాములు.
భారతీయ ధర్మాన్ని అయోధ్యలో కట్టి చూపినాడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం. రెండు పెద్దలు, స్థానిక కౌన్సిలర్లు నాగరాజు గారు, వాసు గారు, రమేష్ పార్టీ రథసారథి సోదరి శ్రీమతి ఈ రోజు గారు వాపసి పేరిట వాపసు. అదే రకంగా ఈ రోజు ఇంత టెంపరేచర్ లో సూర్య భగవానుతో పోటీ పడుతూ తమిళనాడు ముచ్చెమటలు పట్టిస్తూ ఈ రోజు తెలంగాణ గడ్డ మీదకి వచ్చినటువంటి మాజీ పోలీస్ అధికారి తమిళ సింగం అన్నామలై గారికి సంగారెడ్డి గడ్డ నుంచి స్వాగత సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. వేదిక ముందు అనేక మంది భారతీయ జనతా పార్టీ సీనియర్ జిల్లా భారతీయ జనతా పార్టీ రథసారథి సోదరి శ్రీమతి గోదావరి గారు, అంతేకాకుండా ఈ రోజు భారతీయ జనతా పార్టీకి తన సొంత ఇంటికి అదే రకంగా ఈ రోజు ఇంత టెంపరేచర్ లో 45 డిగ్రీల టెంపరేచర్ లో సూర్య భగవానుతో పోటీ పడుతూ తమిళనాట సింగమై తమిళనాట పుట్టిన పార్టీలన్నింటికి ముచ్చెమటలు పట్టిస్తూ ఈ రోజు తెలంగాణ గడ్డ మీదకి వచ్చినటువంటి మాజీ పోలీస్ అధికారి తమిళ సింగం అన్నామలై గారికి సంగారెడ్డి గడ్డ నుంచి స్వాగత సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. వేదిక ముందు అనేక మంది భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, గౌరవ సర్పంచులు, ప్రజా ప్రతినిధులు, ముఖ్యంగా మే 13వ తారీఖున జరగనున్న ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి మాతృమూర్తులకి, అన్నదమ్ములకి, అక్కా చెల్లెలకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎన్నికలు ఎప్పుడున్నాయి?
ఎవరు ప్రధానమంత్రి? ఎవరు కాబోతురు? ఎవరు కాబోతురు? ఎవరు? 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 ఏం గుర్తు మోడీ గారిది? ఏం గుర్తు మోడీ గారిది? మోడీ గారు గ్యారంటీ ఇస్తే ఈ దేశంలో ఏదైనా జరుగుతుంది. జరుగుతుందా జరగదా? రామ మందిరం కడతా అని చెప్పినాం, కట్టినమా కట్టలేదా? రామ మందిరం అయిందా కాలేదా? ఒకసారి గట్టిగా చెప్పండి, అయిందా? ఏం చెప్పినా మనమంతా? జై శ్రీరామ్ అని చెప్పినాం. చెప్పినామా చెప్పలేదా? ఆర్టికల్ 370 రద్దు చేస్తామన్నాం, చేసినమా చేయలేదా? చేసినమా చేయలేదా? ముస్లిం ఆడబిడ్డల కష్టమవుతుందని ట్రిపుల్ తలాక్ రద్దు చేసినమా చేయలేదా? కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, రేపు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ట్రిపుల్ తలాక్ ఎత్తేస్తామట, ఒక్కొక్కరిని 4 పెళ్లిళ్ళు చేసుకోండి, 40 మందిని గారు అని చెప్తుందట. ఒప్పుకుందామా దానికి? ఒప్పుకుందామా? ట్రిపుల్ తలాక్ రద్దు చేస్తానంటే మా ముస్లిం ఆడబిడ్డలు ఒక్కసారి ఆలోచించాలి. ట్రిపుల్ తలాక్ రద్దు చేసి మీకు రక్షణ మోడీ గారు ఇస్తే కాంగ్రెస్ పార్టీ మళ్ళా ట్రిపుల్ తలాక్ చట్టాన్ని తెచ్చి కాంగ్రెస్ పార్టీ ముస్లిం మహిళల జీవితాలని నాశనం చేయాలని చూస్తుంది. కాబట్టి ముస్లిం బిడ్డలు, సంగారెడ్డిలో ఉన్న ముస్లిం బిడ్డలు కూడా ఒక్కసారి ఆలోచించాలని కోరుతా ఉన్నా. సోదరులారా, ఇంకో మాట చెప్పండి. ఆర్టికల్ 370 రద్దు చేసినాం, కాశ్మీర్ ని ఈ దేశంలో కలిపినాం. కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, మళ్ళా కాంగ్రెస్ పార్టీ వస్తే కాశ్మీర్ కి ఆర్టికల్ 370 ఇస్తా అని చెప్తుంది. రానిద్దామా కాంగ్రెస్ ని? రానిద్దామా? కాంగ్రెస్ లో బాంబులు వేలనిద్దామా? కాశ్మీర్ లో బాంబులు వేలనిద్దామా? ఆర్టికల్ 370 రద్దు చేయడం కరెక్టేనా? ఒక్కసారి మరి అందరు చెప్పాలి, ఎవరు రద్దు చేసిర్రు? ఎవరు రద్దు చేసిర్రు? ఎవరు? ఆ సత్తా ఎవరికి ఉంది? ఎవరికి ఉంది? కాంగ్రెస్ వస్తే మళ్ళా కాశ్మీర్ లో రోజు బాంబులు వెళ్తాయి. అందుకని ఒకసారి ఆలోచించరు దయచేసి. ఇంకా నయ్యం, రేపో మాపో రాహుల్ గాంధీ చెప్తాడు కావచ్చు, మళ్ళా రామ మందిరం జాగల బాబ్రీ మసీదు కడతామని కూడా కాంగ్రెస్ మాట్లాడొచ్చు. తరుముదామా వద్దా కాంగ్రెస్ ని? తరుమాల్లో వద్దా? బంగాళాఖాతంలో కలపాలో వద్దా? ఆర్టికల్ 370ని మళ్ళా తెస్తామన్నా కాశ్మీర్ ని ఖతం కాంగ్రెస్ పార్టీని ఖతం చేయాలో వద్దా? ఒక్కసారి దయచేసి ఆలోచించండి. ఇవే కాదు, రేపు కాంగ్రెస్ పార్టీ వస్తే తమిళనాడుకి వెళ్ళొచ్చారు అన్నామలై గారు, మనం మర్చిపోవద్దు. రామేశ్వరంలో బాంబులు పేలినాయా పేలలేదా?
తమిళనాడులో బాంబులు పేలుతున్నాయా లేవా? కర్ణాటకలో ఉన్న కేసులో బాంబులు పేలినాయా లేదా? కాంగ్రెస్ వస్తే సాయిబాబా గుడి కాడ బాంబులు పేలుతాయి, గోకుల్ చాట్లో బాంబులు పేలుతాయి. కాంగ్రెస్ వస్తే లుంబిని చాట్లో, లుంబిని పార్క్ లో కూడా బాంబులు పేలుతాయి. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తాజ్ మహల్ హోటల్లో కూడా బాంబులు పేలుతాయి. నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చినాక ఒకటే ఒక రోజు, దీపావళి పండుగ రోజు మాత్రమే బాంబులు పేలుతున్నాయి. మిగతా రోజులలో బాంబులు పేలుతున్నాయి. పేలుతున్నాయా? సంగారెడ్డి గడ్డ మీదకెళ్ళి నేను ఒక మాట చెప్పదలుచుకున్నా. మన జెండా మీద తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన ఓ పెద్ద మనిషి నిన్న వేళ బాగా మాట్లాడుతున్నాడు. పొద్దుగాలేస్తే రామ మందిరం కాడికి పోయి పూజలు చేస్తాడు, మాటలు మాత్రం పెద్ద పెద్దగా మాట్లాడుతుండు. బీజేపీ యాడున్నదే అని అడిగిండు. సంగారెడ్డిలో బీజేపీ కనబడుతుందా? జగ్గారెడ్డి కనబడుతుందా? వినబడుతుందా? జర ఒక్కసారి చెప్పురి, జై శ్రీరామ్ అని చెప్పాలి. ఎక్కడి దాకా వినబడాలి? జగ్గారెడ్డి జర కాన్ కోల్ కేసులో సంగారెడ్డిలో బీజేపీ ఉందా లేదా అన్నావు. ఉన్నదా లేదా? ఉన్నదా లేదా? ఉన్నదా లేదా? జగ్గారెడ్డి కంటే 4 ఓట్లు ఎక్కువ తెస్తామా తేమా? ఇక జగ్గారెడ్డి నీ సంగారెడ్డికి వచ్చి చెప్తా ఉన్నాం, ఈ గడ్డ హిందువులకి అడ్డ. అవునా కాదా? అవునా కాదా? రాముడి గుడి పొద్దుగాలైతే జగ్గారెడ్డి పూజలు ఏడేస్తాడు? ఏడేస్తాడు? రామ మందిరం కాడ చేస్తాడు. జగ్గారెడ్డి మీ పొన్నం ప్రభాకర్ మాట్లాడిండు, మేము రాముని అక్షింతలు కాదు రేషన్ బియ్యం పంచినామని మాట్లాడిండు. పొద్దున్న లేస్తే రామునికి పూజ చేసే జగ్గారెడ్డి చెప్పాలి, రామ మందిరం కావాలా వద్దా? కట్టినమా కట్టలేదా? మరి
ನಮ್ಮ ಯೂತ್ ಅವರು ಎಲ್ಲರೂ ಕೂಡ ನಮಸ್ಕಾರ ನಾನು ತಿಳಿಸ್ತೇನೆ. Friends, in the sizzling hot summer, 45 degree, all of us are assembled in Sangareddy just to make sure our candidate Raghunandan Rao Garu is going to win with a massive majority. The whole of India, all of us were watching the Dubbaka by-election. Like a tiger, in one forest there will be one lion. In Dubbaka, in such a prestigious election, Raghunandan Rao Garu went there on behalf of BJP, he won that election. After that, Hyderabad GHMC, we won. Continuously, the party was growing. So Dubbaka opened up the gate for the BJP to grow in Telangana. Dubbaka, our Raghunandan Rao Garu is here. In Dubbaka, his winning, it gave us the momentum. I am sure, like Dubbaka, where Raghunandan Rao won, in Medak parliamentary constituency, when you make him to win, he will bring BJP to power in Telangana in the next assembly election.
So he has got that charm. He is excellent speaker. We are watching his speech, very aggressive, very emotional. And truly what Modi ji wanted in each of those candidates, our Raghunandan Rao Garu is reflecting. Friends and all the youth who have assembled here, I am asking you a simple question. This election is meant to select the Prime Minister of our nation. Phase 1 election, April 19, 102 parliamentary constituencies they voted. Phase 2, 88 they voted, total 190. Today, phase 3, 93 parliamentary constituencies are voting, which means today evening at 7 p.m., 283 parliamentary constituencies out of 543, we would have completed the voting by today evening. More than 50%. But Congress Party and India Alliance, they are not able to tell our people who is their prime ministerial candidate. 50% of our country, after voting also, the India Alliance and the Congress Party, they are not able to tell who is their prime ministerial candidate. Rahul Gandhi himself is not declaring himself as a prime ministerial candidate. Nobody in the India Alliance is daring themselves to say they are a prime ministerial candidate, because they know Congress Party is going to win less than 50 seats this time. This will be a historic defeat for the Congress Party. This will be a historic defeat for the DMK Party. This will be a historic defeat for all the dynast party, for all the corrupt party. To all the mothers who are assembled here in this hot sun, my only request to all the mothers who are here, like how you all of us placed our trust in Dubbaka by-election for Raghunandan Rao Garu, you got to place your trust once more in this Medak parliamentary constituency on Raghunandan Rao Garu, so that when lotus blooms here, development happens in this constituency. Telangana marches forward. For that to happen, you got to trust our lotus symbol, Narendra Modi Garu. We all know he is the only prime ministerial candidate in the fray. 10 years we have seen Modi ji's governance. Modi ji's governance did not discriminate. That governance is for everybody, for the youth, for the mothers, for the sisters, for the farmers, for every single person. In the last 10 years, our government has brought development to their own doorstep. If you look at Telangana, even in the recent assembly election, Congress came to power only by telling lies, more lies and more lies. They promised 6 guarantee. Let us ask the Congress party, have they fulfilled at least one guarantee of what they promised?
To our mothers, they said every month they will give 2,500 rupee. LPG cylinder at 500 rupee, nothing happened. To our youth, they said for higher education, they will give 5 lakh. For our farmers, they said Raita Bharosa, each acre they will give 15,000. For all the farm laborers, they said they will give 12,000. For all our senior people, they said pension of 4,000. If you look at all the six guarantees, Congress has pathetically, miserably failed in what they have promised during the assembly election. All the brothers and sisters and the youth of Sangareddy who are assembled here and the mothers of Sangareddy, I am making a direct appeal to you. This nation has to be in the safest possible hand. The safest hand we have in our country is Narendra Modi Garu's hand. That hand protects us, not the Congress hand. Congress hand has destroyed us over the last 50, 60 years. It is Modi ji ka hand which has protected us, which has brought development to all our doorstep, which has made our life secure, which has made sure no bomb blast has happened anywhere in the last 10 years, except in Congress ruled states like Karnataka, where they are appeasing, where they are doing minority politics there. Brothers and sisters, all the youth who are assembled here in this hot summer, May 13, when Medak and Telangana is going to polls, we got to make sure serial number 3, Lotus should bloom in Medak. Medak parliamentary, we should make Lotus to bloom in serial.